విశ్వక్ అమూల్యాన్ని కిడ్నాప్ చేసి తీసుకొని వచ్చి ఈ రోజుతో నా ప్లాన్ మొత్తం సక్సెస్ అయిపోయినట్లుగానే, ఇన్నాళ్ళు ఆ రామరాజు గాడు నా పరువు గౌరవం అంటూ ఎంతో విర్రవీగాడు, అది మొత్తం ఈ రోజుతో కూలిపోయినట్లుగానే అని చెప్పేసి అయితే అంటూ నవ్వుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమూల్యకైతే చాలా కోపం వచ్చేసి రే విశ్వక్ అని చెప్పేసి అయితే తన కాలర్ పట్టుకొని మరి తనను కొడుతూ నిన్ను చంపేస్తాన్రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ నువ్వు నన్ను చంపేదేంటే, ఈ రోజుతో మొత్తం మీ ఫ్యామిలీ పరువు మొత్తం పోతుంది అని చెప్పేసి అయితే అంటూ అమూల్య దగ్గరికి తాళి తీసుకొని వచ్చి మరీ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం అవును ఈ రోజు కానీ నీ పెళ్ళి ఆగిపోతే, ఈ రోజు రాత్రంతా నువ్వు నాతోనే గడిపితే తెల్లవారి మీ ఇంటికి వెళ్తే అప్పుడు మీ నాన్న ముఖం చూడాలి, మీ నాన్న అసలు బ్రతుకుతాడు అంటావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. అవునే ఈరోజు ఆ రాత్రంతా నువ్వు నాతో గడిపితే అప్పుడు మీ నాన్నకి తెలుస్తుంది అసలు నా కూతురు ఏం చేసిందా అనని, అప్పుడు మీ నాన్న పరువు మొత్తం ఊర్లో పోయినట్లుగానే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇన్నాళ్ళు నిన్ను ప్రేమించాను అని నటించాను, అలాగే నీతో తిరిగాను అని అది కూడా అబద్ధం చెప్పాను, నీ మీద నాకు ఎటువంటి ప్రేమ లేదు అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న అమూల్యాను బాధ పెట్టే మాటలు అంటూ ఉంటాడు. అయినా ఇప్పుడు ఆ రామరాజు గాడికి బాగా బుద్ధి వస్తుంది, ఇన్నాళ్ళు మా ఇంటిని ఎంత బాధ పెట్టాడు ఇప్పుడు అర్థమవుతుంది వాడికి కూడా. నువ్వు తెల్లవారే వాళ్ళ ఇంటికి వెళ్తే అప్పుడు తెలిసొస్తుంది, ఈ పెళ్ళి ఆగిపోతే అప్పుడు తెలిసొస్తుంది వాడికి బాగా అని చెప్పేసి అయితే అంటూ ఆ తాళిని అక్కడే విసిరేసి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అదంతా చూసి అక్కడ ఉన్న అమూల్య అయితే తన ఫ్యామిలీని గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో నర్మద అమూల్య రూమ్కి వెళ్ళి అక్కడ అమూల్య లేకపోవటంతో ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రేమ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని చెప్తూ ఉంటుంది. అది విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఎక్కడికి వెళ్ళిపోయింది అమూల్య అని చెప్పేసి అయితే అనుకుంటూ, అమూల్య కనిపించటం లేదా, అమూల్య కనిపించటం లేదా అని చెప్పేసి అయితే అనుకుంటూ మాట్లాడుకుంటూ భాగ్యం అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న నర్మదా ప్రేమ వాళ్ళు మాత్రం మీరు కొంచెం నెమ్మదిగా మాట్లాడండి, ఇంట్లో చుట్టాలు ఉన్నారు కదా అని చెప్పేసి అయితే అంటూ భాగ్యాన్ని ఆపుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఇదంతా చేసింది ఆ విశ్వగ్గాడే, ఆ విశ్వగ్గాడి సంగతి నేను ఇప్పుడే తేలుస్తాను అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సాగర్ చందు వాళ్ళు కూడా అవును ఇదంతా వాళ్ళ పని అయ్యి ఉండాలి, ఇప్పుడు అక్కడ ఉన్న అమూల్యాన్ని కిడ్నాప్ చేసి వాళ్ళు ఎక్కడో తీసుకొని వెళ్ళే ఉండాలి, వాళ్ళ సంగతి ఇప్పుడే తేల్చేద్దాం పదా అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు అక్కడి నుండి బయలుదేరి వెళ్తూ ఉంటారు.